18వ లోక్సభ ఎన్నికలు 2024 ఏప్రిల్ 19 నుంచి 2024 జూన్ 1 మధ్య మొత్తం 7 దశలలో కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహించింది. ఈ ఎన్నికల్లో అర్హత ఉన్నటువంటి ఓటర్లు సుమారు 96 కోట్ల 80 లక్షల మందిని కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. అందులో ఓటు వేసినటువంటి వారు 64 కోట్ల 20 లక్షల మంది, అంటే ఓటింగ్ పర్సంటేజు 65.79% మంది. ఈ ఎన్నికల ద్వారా ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి కేంద్రంలో వరుసగా మూడవసారి అధికారాన్ని చేపట్టబోతుంది. కాకపోతే ఏంటంటే గత 2 సార్లుగా అంటే 2014లో 2019లో సింగిల్గా మెజారిటీని సాధించినటువంటి bjp పార్టీ ప్రస్తుతము సింగిల్గా మెజారిటీని సాధించలేకపోయింది. మనకు తెలుసు కదా, కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే ఏ పార్టీకైనా 272 సీట్లు అవసరం. 2014లో 280కు పైగా, 2019లో 303 సీట్లు సాధించినటువంటి bjp పార్టీ ప్రస్తుతము 240 సీట్లకే పరిమితమైంది. కాకపోతే ఏంటంటే bjp మిత్రపక్షాలతో కలిపి ఎన్డీఏ మరి మెజారిటీని సాధించింది. ఇప్పుడు మనము లోక్సభ ఎన్నికల్లో వివిధ పార్టీలు సాధించినటువంటి సీట్ల గురించి తెలుసుకుందాము కూటమిల వారీగా. ముందుగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలోని వివిధ పార్టీలు గెలుచుకున్నటువంటి సీట్లను మనం తెలుసుకుందాము. ప్రస్తుతము ఆ ఎన్డీఏ కూటమిలో అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి bjp పార్టీ ఈ 2024 ఎన్నికల్లో 240 సీట్లను గెలుచుకుంది. గతంతో పోల్చినట్లయితే bjp పార్టీకి 63 స్థానాలు తగ్గాయి, ఏది 2019తో పోల్చుకుంటే. అయినప్పటికీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా bjp పార్టీనే ఆవిర్భవించింది. bjp పార్టీ తర్వాత congress పార్టీ 99 స్థానాలతోటి సెకండ్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నది. సో bjp పార్టీ సొంతంగా మెజారిటీని సాధించలేకపోయినప్పటికీ 240 స్థానాలు సాధించి మిత్రపక్షాలతో కలిసి మూడవసారి వరుసగా కేంద్రంలో అధికారాన్ని చేపట్టబోతుంది. ఇక ఎన్డీఏ కూటమిలో second largest party Telugu Desam party. Telugu Desam party 16 స్థానాలను గెలిచింది ఎన్నికల్లో. గతంతో పోలిస్తే 13 స్థానాలను మెరుగుపరుచుకుంది. 2019లో కేవలం 3 స్థానాలకే పరిమితమైనటువంటి Telugu Desam Party ప్రస్తుతము 16 స్థానాలతోటి ఎన్డీఏ కూటమిలో రెండవ స్థానంలో ఉంది. ఇక మూడవ స్థానంలో ఉన్నటువంటి, అంటే ఎన్డీఏ కూటమిలో మూడవ స్థానంలో ఉన్నటువంటి పార్టీ జనతాదళ్ JDU. Nitish Kumar నేతృత్వంలో ఉన్నటువంటి జేడీయూ ప్రస్తుతము బీహార్లో అధికారంలో ఉంది. బీహార్ ముఖ్యమంత్రిగా జేడీయూ అధినేత నితీష్ కుమార్ ఉన్నారు. ప్రస్తుతము ఈ ఎన్నికల్లో అంటే 2024 లోక్సభ ఎన్నికల్లో జేడీయూ పార్టీ 12 స్థానాలను గెలుచుకుంది. అయితే గతంతో పోలిస్తే 4 స్థానాలను కోల్పోయింది జేడీయూ పార్టీ. ఇక ప్రస్తుతము ఎన్డీఏలో నాలుగవ అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి శివసేన పార్టీ. శివసేన పార్టీ అంటే ఉద్ధవ్ థాకరే వర్గం కాదు, షిండే వర్గం. షిండే వర్గానికి ఈ ఎన్నికల్లో 7 స్థానాలు లభించాయి. గతంతో పోలిస్తే 11 స్థానాలు తగ్గాయి. గతంలో అంటే 2019లో శివసేన చీలిపోలేదు, ఒకే పార్టీగా ఉండే. కానీ ఆ తర్వాత శివసేనలో చీలిక రావటం, అందులో షిండే వర్గము చీలిపోయి ఆ ఎన్డీఏలో చేరటము, కేంద్రంలో కూడా ఆ భాగస్వామ్యం పంచుకోవడంతో bjp తోటి కలిసి శివసేన పార్టీ మహారాష్ట్రలో పోటీ చేసింది. అయితే 7 స్థానాలలోనే విజయం సాధించి ఎన్డీఏలో ప్రస్తుతము నాలుగవ అతిపెద్ద పార్టీగా ఉంది. ఇక ఎన్డీఏలో ఉన్నటువంటి మరొక పార్టీ లోక్ జనశక్తి పార్టీ, రామ్ విలాస్ పాస్వాన్, చిరాగ్ పాస్వాన్ దానికి అధినేతగా ఉన్నాడు. రామ్ విలాస్ పాస్వాన్ యొక్క కుమారుడు లోక్ జనశక్తి పార్టీ. ఆ పార్టీ 5 స్థానాలలో పోటీ చేసి బీహార్లో 5కు 5 స్థానాలను గెలుచుకుంది, అంటే +5. సో ఆ తర్వాత జనతాదళ్ ఎస్, జేడీఎస్, కర్ణాటకలో ఉన్నటువంటి పార్టీ, దేవగౌడ మరియు కుమారస్వామి అధినేతలుగా ఉన్నటువంటి పార్టీ. ఆ పార్టీ ప్రస్తుతము 2 స్థానాలలో విజయం సాధించింది. గతంతో పోలిస్తే ఒక స్థానాన్ని మెరుగుపరుచుకుంది. 2019లో కేవలము ఒక స్థానంలోనే విజయం సాధించినటువంటి జేడీఎస్ ప్రస్తుతము బీజేపీతో కలిసి కర్ణాటకలో పోటీ చేసి 2 స్థానాలలో విజయం సాధించింది. ఇక ఆ తర్వాత జనసేన పార్టీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీ, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఉన్నటువంటి జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికల్లో 2 స్థానాలలో పోటీ చేసి రెండింటిని గెలుచుకుంది. ఆ తర్వాత రాష్ట్రీయ లోక్దళ్, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ 2 స్థానాలలో విజయం సాధించింది. గతంలో అసలు లోక్సభ స్థానాలను గెలవలే 2019లో, కానీ ఇప్పుడు 2 స్థానాలలో విజయం సాధించింది. ఇక ఆ తర్వాత ఎన్డీఏలో ఉన్నటువంటి మరొక party all Jharkhand student union. ఈ పార్టీ ఒక స్థానాన్ని జార్ఖండ్లో గెలుచుకోవడం జరిగింది. ఆ తర్వాత నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ. ఈ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే శరద్ పవార్ వర్గం నుంచి విడిపోయినటువంటి అజిత్ పవార్ వర్గం. గతంలోనే అజిత్ పవార్ వర్గము ఎన్సీపీ నుంచి విడిపోయి తమదే అసలైనటువంటి ఎన్సీపీ పార్టీగా మరి నిరూపించుకుంది ఎలక్షన్ కమిషన్ ముందు. అయితే ఈ అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీకి ఈ ఎన్నికల్లో భారీ ఎదురుదెబ్బ తగిలింది. కేవలం ఒకే ఒక స్థానానికి పరిమితమైంది మహారాష్ట్రలో. శరద్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీకి అధికంగా స్థానాలు వచ్చినాయి. సో అజిత్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీ పార్టీ కేవలము ఒకే ఒక స్థానానికి పరిమితమైంది. ప్రస్తుతం అది నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటే ఎన్డీఏలో ఉంది. ఆ తర్వాత ఎన్డీఏలో ఉన్నటువంటి మరొక party United People's Party Liberal, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఈ పార్టీకి ఒక స్థానం లభించింది. సిక్కిం క్రాంతికార్ మోర్చా పార్టీ, ఈ పార్టీ సిక్కిం రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక రీజనల్ పార్టీ. ఈ పార్టీ కూడా ఒక స్థానాన్ని గెలుచుకుంది. ఆ తర్వాత అప్నా దళ్, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఒక పార్టీ, ఈ పార్టీ కూడా ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో ఒక స్థానాన్ని గెలుచుకోవడం జరిగింది. ఆ తర్వాత అసోం గణ పరిషత్ ఏజీపీ పార్టీ, అస్సాం రాష్ట్రంలో ఉన్న ఒక ప్రధానమైన పార్టీ, ఈ పార్టీ కూడా ఒక స్థానాన్ని గెలుచుకొని ప్రస్తుతం ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది. ఆ తర్వాత హిందుస్థాన్ అవాం మోర్చా, ఈ పార్టీ కూడా ఒక స్థానాన్ని గెలుచుకోవడం జరిగింది. మొత్తంగా ఎన్డీఏలో ఉన్నటువంటి పార్టీలు గెలుచుకున్నటువంటి స్థానాలు ఇవి. ఎన్డీఏలో మరికొన్ని పార్టీలు కూడా భాగస్వాములుగా ఉన్నాయి, కానీ ఆ పార్టీలు ఎలాంటి ఒక్క లోక్సభ స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయినాయి. సో మొత్తంగా ఎన్డీఏ పార్టీకి 293 స్థానాలు దక్కాయి. 2019తో పోలిస్తే ఎన్డీఏ 60 స్థానాలను కోల్పోయింది. అయినప్పటికీ మెజారిటీని సాధించి కేంద్రంలో వరుసగా మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. ఇక ఆ తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి మరొక ప్రధానమైనటువంటి అలయన్సు ఒకప్పుడు యూపీఏ అని ఉండే, కానీ గత 2 సంవత్సరాల క్రితమే కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి యూపీఏ కాస్త ఇండియా కూటమిగా ఆవిర్భవించింది. ఇండియా కూటమి అంటే Indian National Developmental Inclusive Alliance. ఇది కాంగ్రెస్ నేతృత్వంలో ఏర్పడ్డటువంటి పార్టీ. 2024 ఎలక్షన్స్కు ముందు ఈ కూటమి కొత్తగా ఏర్పడింది. ఈ కూటమిలో ప్రధానమైనటువంటి party Congress party, Indian National Congress Party INC 2024 Lok Sabha ఎన్నికల్లో 99 స్థానాలలో విజయం సాధించింది. 2019తో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ మంచి పెర్ఫార్మెన్సే సాధించిందని చెప్పాలి. 2019తో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ 47 స్థానాలలో అధికంగా విజయం సాధించింది. ఇక ఇండియా కూటమిలో రెండవ అతిపెద్ద పార్టీ సమాజ్వాదీ పార్టీ. ప్రధానంగా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఈ సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ కుమారుడైనటువంటి అఖిలేష్ యాదవ్ నేతృత్వంలో ప్రస్తుతం ఉంది. ఈ పార్టీ 2019 లోక్సభ ఎన్నికల్లో ఏకంగా 37 స్థానాలలో విజయం సాధించింది. ఉత్తరప్రదేశ్లో బీజేపీ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఎస్పీ కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ఘన విజయాన్ని సాధించిందని చెప్పాలి. ఉత్తరప్రదేశ్లో ఎస్పీ పార్టీ 2019తో పోలిస్తే 32 స్థానాలలో అధికంగా విజయం సాధించింది. అంటే 2019 ఎన్నికల్లో కేవలము 5 స్థానాలకే పరిమితమైనటువంటి సమాజ్వాదీ పార్టీ ఈ ఎన్నికల్లో 37 స్థానాలు గెలుచుకుంది. ఇక ఇండియా కూటమిలో మూడవ అతిపెద్ద party Trinamool Congress party, All India Trinamool Congress. ఈ ఎన్నికల్లో All India Trinamool Congress party 29 స్థానాలలో విజయం సాధించింది. పశ్చిమ బెంగాల్లో ప్రధానంగా నెలకొని ఉన్నటువంటి పార్టీ ప్రస్తుత ఎన్నికల్లో 29 స్థానాల్లో విజయం సాధించింది. గతంతో పోలిస్తే 7 స్థానాలను అధికంగా గెలుచుకుంది తృణమూల్ కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ఇండియా కూటమిలో మరొక పెద్ద పార్టీ DMK, ద్రవిడ మున్నేట్ర కజగం. ఈ పార్టీ తమిళనాడు బేస్గా ఉన్నది, తమిళనాడులో ప్రధానంగా ఉన్నది. ప్రస్తుత ఎన్నికల్లో 22 స్థానాలలో విజయం సాధించింది DMK పార్టీ. 2019 ఎన్నికలతో పోలిస్తే 2 స్థానాలను కోల్పోయింది. ఇక ఆ తర్వాత ఇండియా కూటమిలో ఉన్నటువంటి మరొక ప్రధానమైనటువంటి party CPIM, Communist Party of India Marxist, దీన్ని సింపుల్గా సిపిఎం పార్టీ అంటారు. సిపిఎం పార్టీ ప్రస్తుత ఎన్నికల్లో అంటే 2024 లోక్సభ ఎన్నికల్లో 4 స్థానాలలో విజయం సాధించింది. 2019తో పోలిస్తే ఒక స్థానాన్ని అధికంగా గెలుచుకుంది సిపిఎం పార్టీ. ఇక ఆ తర్వాత ఇండియా కూటమిలో ఉన్నటువంటి మరొక ప్రధానమైనటువంటి పార్టీ రాష్ట్రీయ జనతా దళ్ RJD. బీహార్లో ఉన్నటువంటి పార్టీ, లాలూ ప్రసాద్ యాదవ్ అధినేతగా ఉన్నటువంటి RJD party ప్రస్తుత ఎన్నికల్లో 4 స్థానాలలో విజయం సాధించింది. 2019లో అసలు స్థానాలను ఏమి గెలుచుకోలేదు, 0 స్థానాలకే పరిమితమైనటువంటి పార్టీ ప్రస్తుత ఎన్నికల్లో 4 స్థానాలలో గెలిచింది. అయినప్పటికీ RJD తక్కువ స్థానాల్లో గెలిచిందని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీతో కలిసి బీహార్లో పోటీ చేసినటువంటి RJD తక్కువ స్థానాలని గెలుచుకుంది. కాకపోతే ఏంటంటే బీహార్లో బీజేపీ మరియు నితీష్ కుమార్ నేతృత్వంలో JDU ఆ రెండు కలిసి పోటీ చేసినటువంటి కూటమి ఎక్కువ స్థానాలను గెలుచుకుంది. ఇక ఆ తర్వాత శివసేన, ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఉద్ధవ్ బాలాసాహెబ్ ఠాక్రే నేతృత్వంలో ఉన్నటువంటి శివసేన పార్టీ అధిక స్థానాలను గెలుచుకుంది. 9 స్థానాలలో విజయం సాధించింది మహారాష్ట్రలో శివసేన పార్టీ ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలో ఉన్నటువంటి శివసేన పార్టీ. ఆ తర్వాత ఇండియా కూటమిలో ఉన్న మరొక party Aam Aadmi party. Aam Aadmi party ఈ ఎన్నికల్లో 3 స్థానాలలో విజయం సాధించింది. 2019తో పోలిస్తే 2 స్థానాలు అధికంగా గెలుచుకుంది. అయినప్పటికీ ఆమ్ ఆద్మీ పార్టీ ఊహించిన దానికంటే చాలా తక్కువ సీట్లను గెలుచుకుంది. ఢిల్లీలో ప్రధానంగా ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ మరియు పంజాబ్లలో అధికారంలో ఉంది. అయినప్పటికీ ఢిల్లీలో బీజేపీ మళ్ళీ వరుసగా మూడవసారి క్లీన్ స్వీప్ చేసింది. 7కు 7 స్థానాలను బీజేపీ పార్టీ గెలుచుకోవడంతో ఢిల్లీలో అధికారంలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీకి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఇక పంజాబ్లో కూడా 3 స్థానాలు మాత్రమే గెలుచుకుంది ఆమ్ ఆద్మీ పార్టీ. అయినప్పటికీ 2019తో పోలిస్తే ఆమ్ ఆద్మీ పార్టీ 2 స్థానాలను అధికంగా గెలుచుకుంది. అంటే 2019లో కేవలం ఒకే స్థానానికి పరిమితమైన ఆమ్ ఆద్మీ పార్టీ 2024లో 3 స్థానాలను గెలుచుకుంది. ఇక ఇండియా కూటమిలో ఉన్నటువంటి మరొక party Nationalist Congress Party Sharad Pawar వర్గం NCP-SP. ఈ శరద్ పవార్ వర్గము మహారాష్ట్రలో పోటీ చేసి 8 స్థానాలలో విజయం సాధించింది. అజిత్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీని తమదైన అసలైనటువంటి ఎన్సీపీ అని చెప్పేసి ఎన్నికల కమిషన్ నుంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి అజిత్ కుమార్ వర్గము తేలిపోయింది. శరద్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఆ ఎన్సీపీకే మహారాష్ట్ర ప్రజలు మొగ్గు చూపారు. 8 స్థానాలను గెలుచుకుంది శరద్ పవార్ నేతృత్వంలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ. ఇక ఇండియా కూటమిలో ఉన్నటువంటి మరొక పార్టీ సిపిఐ. సిపిఐ పార్టీ గతంలో అంటే 2019లో మరియు ఇప్పుడు 2024లో కూడా 2 స్థానాలలోనే విజయం సాధించింది, 2 స్థానాలకే పరిమితమైంది. ఇక ఇండియా కూటమిలో ఉన్నటువంటి మరొక పార్టీ జేఎంఎం, జార్ఖండ్ ముక్తి మోర్చా. ప్రస్తుతము జార్ఖండ్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ. ఆ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి శిబు సోరెన్ కుమారుడు హేమంత్ సోరెన్ ప్రస్తుతము జైలు పాలైనాడు, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసినాడు. అయితే ఆ పార్టీకి జార్ఖండ్లో ఎదురు దెబ్బ తగిలింది. కేవలము 3 స్థానాలను విజయం సాధించింది. అయినప్పటికీ 2019తో పోలిస్తే 2 స్థానాలను అధికంగా గెలుచుకుంది. కాకపోతే ఊహించినన్ని స్థానాలను గెలుచుకోలేకపోయింది జార్ఖండ్లో. జార్ఖండ్లో బీజేపీ పార్టీని అధిక స్థానాలు గెలుచుకుంది. సో జార్ఖండ్ ముక్తి మోర్చా 2024 ఎన్నికల్లో 3 స్థానాలు గెలుచుకుంది. ఇక మరొక party Communist Party of India Marxist and Leninist Party Liberation CPIML. ఈ పార్టీ 2019లో స్థానాలను ఏమి గెలుచుకోలేదు, కానీ ఇప్పుడు 2 స్థానాలను గెలుచుకొని మెరుగుపరుచుకుంది. ఆ తర్వాత Indian Union Muslim League party. ఈ పార్టీ 3 స్థానాలలో విజయం సాధించింది. ప్రధానంగా కేరళలో ఉంది party. IUML Indian Union Muslim League party కేరళలో ప్రధానంగా ఉంది. 2019లోను 2024లో కూడా 3 స్థానాలను గెలుచుకుంది ఈ Indian Union Muslim League party. ఆ తర్వాత Jammu and Kashmir National Conference, Jammu Kashmir National Conference party. ఈ పార్టీ 2 స్థానాలలో విజయం సాధించింది. ప్రస్తుతము గతంతో పోలిస్తే ఒక స్థానాన్ని కోల్పోయింది. 2019లో 3 స్థానాలు గెలిస్తే ప్రస్తుతం 2 స్థానాల్లో విజయం సాధించింది జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఈ Jammu Kashmir National Conference party. ఆ తర్వాత విదుతలై చిత్తుంగల్ కంచి, ఈ పార్టీ 2 స్థానాల్లో విజయం సాధించింది. గతంతో పోలిస్తే ఒక స్థానాన్ని మెరుగుపరుచుకుంది. ఆ తర్వాత భారత్ ఆదివాసీ పార్టీ ఒక స్థానాన్ని గెలుచుకుంది. కేరళ కాంగ్రెస్ పార్టీ ఒక స్థానాన్ని గెలుచుకుంది. ఆ తర్వాత తమిళనాడులో ఉన్నటువంటి MDMK ఒక స్థానంలో విజయం సాధించింది. రాష్ట్రీయ లోక్తాంత్రిక్ పార్టీ RLTP ఒక స్థానంలో విజయం సాధించింది. రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ ఒక స్థానంలో విజయం సాధించింది. మొత్తంగా మరికొన్ని పార్టీలు ఇండియా కూటమిలో ఉన్నప్పటికీ ఈ పార్టీలన్నీ కలిసి 234 స్థానాలలో విజయం సాధించింది. అంటే అధికార ఎన్డీఏ కూటమి 293 స్థానాలలో విజయం సాధిస్తే ప్రతిపక్ష ఇండియా కూటమి 234 స్థానాలకు పరిమితమైంది. పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఎగ్జిట్ పోల్ కానీ అంతకుముందు ప్రీ పోల్ సర్వే చూసినట్లయితే ఈ ఇండియా కూటమి ఏ 130కో 120కో పరిమితమవుతుందని చెప్పేసి అన్ని సర్వేలు కోడే కూసినాయి. కానీ మంచి పెర్ఫార్మెన్సే చూపిందని చెప్పాలి. ఇండియా కూటమి 234 స్థానాలు సాధించి ఎన్డీఏ తోటి పోటాపోటీగా ఉంది. ఇక అటు ఎన్డీఏలో కానీ ఇటు ఇండియా కూటమిలో లేనటువంటి తటస్థ పార్టీలు చూసినట్లయితే ఆ పార్టీలు సాధించినటువంటి సీట్లు ఆంధ్రప్రదేశ్లో ysrcp ఈ పార్టీ 4 స్థానాలలో విజయం సాధించింది. గతంతో పోలిస్తే 14 స్థానాలను కోల్పోయింది. ఆ తర్వాత శిరోమణి అకాలీదళ్ ఒక స్థానాల్లో విజయం సాధించింది. AIMIM అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మజ్లిస్ పార్టీ ఒక స్థానాన్ని విజయం సాధించింది. అది ఎప్పుడూ ఒక స్థానంకే పరిమితం అవుతుంది, ఆ స్థానాన్ని కోల్పోదు, మరొక స్థానాన్ని గెలవదు. ఇక ZPM Zoram people's movement party ఒక స్థానంలో విజయం సాధించింది. ఆజాద్ సమాజ్ పార్టీ ఒక స్థానంలో విజయం సాధించింది. Voice of the people party ఒక స్థానంలో విజయం సాధిస్తే ఆశ్చర్యకరంగా ఒరిస్సాలోని బీజూ జనతాదళ్ ఒక్క స్థానంలో కూడా విజయం సాధించలేదు. మనము తెలంగాణలో ఉన్నటువంటి BRS భారత రాష్ట్ర సమితి ఒక స్థానంలో కూడా విజయం సాధించకుండా ఓడిపోయిందని చెప్పేసి బాగా చెప్పుకుంటాం కదా. కానీ వాస్తవానికి ఇంకొక విషయం ఏంటంటే బీజూ జనతాదళ్ గత 20 సంవత్సరాలుగా ఒరిస్సాలో అధికారంలో ఉన్నటువంటి బీజూ జనతాదళ్ పార్టీ ఒక్క లోక్సభ స్థానం కూడా పోయినసారి అంటే 2019లో 12 స్థానాలలో విజయం సాధించినటువంటి బీజూ జనతాదళ్ ప్రస్తుతము 2024 లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానంలో కూడా విజయం సాధించలేదు. అఫ్కోర్స్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా దాదాపు 54 అసెంబ్లీ స్థానాలను గెలుచుకున్నటువంటి బీజూ జనతాదళ్ కానీ లోక్సభలో మాత్రం ఒక్క లోక్సభ స్థానాన్ని కూడా గెలుచుకోకపోవటము ఆశ్చర్యకరమే. కాకపోతే ఏంటంటే బీజేపీ అక్కడ బాగా వేసింది. ఇక స్వతంత్రులు అంటే ఇండిపెండెంట్స్ 7 స్థానాలలో విజయం సాధించారు. దీంతో మొత్తం 543 స్థానాలకు గాను ఇప్పుడు ఈ మనం చెప్పుకున్నటువంటి పార్టీలు ఆయా పార్టీలు సీట్లను సాధించడం జరిగింది. మొత్తంగా ఓటింగు శాతం చూసినట్టయితే బీజేపీ 36.56% ఓట్ల షేర్ను సాధించింది. అదేవిధంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఓట్లలో 21.96% ఓట్లను సాధించింది. ఆ తర్వాత మూడవ స్థానంలో దేశంలో పెద్ద పార్టీలలో మొదటి స్థానంలో బీజేపీ, రెండవ స్థానంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఉంటే మూడవ స్థానంలో ఎస్పీ అంటే సమాజ్వాదీ పార్టీ ఉంది. ఉత్తరప్రదేశ్లో ప్రధానంగా ఉన్నటువంటి పార్టీ ఎస్పీ పార్టీ 4.58% ఓట్లను పొందింది మొత్తం పోలైనటువంటి ఓట్లలో. ఆ తర్వాత నాలుగో స్థానంలో ఉన్నటువంటి party Trinamool Congress, all India Trinamool Congress 4.37% ఓట్లను సాధిస్తే ఆశ్చర్యకరంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలైనటువంటి ysrcp దేశంలో 5వ అతిపెద్ద పార్టీగా తన స్థానాన్ని నిలుపుకుంది. ysrcp పార్టీ 2.06% ఓట్లను సాధిస్తే, బీఎస్పీ ఒక్క స్థానం కూడా సాధించలేకపోయినటువంటి బీఎస్పీ పార్టీ 2.04% ఓట్ల షేర్ను సాధించింది. ఇక tdp 1.98% ఓట్లను సాధించింది. చూడండి, ఇక్కడ ysrcp 2.06% ఓట్లను సాధించిన కేవలం 4 స్థానాలకే పరిమితమైంది. tdp 1.98% ఓట్లను సాధించిన 16 లోక్సభ స్థానాలను సాధించింది. ఇక ఆ తర్వాత dmk పార్టీ 1.82% ఓట్లను సాధిస్తే సిపిఐఎం 1.76% ఓట్లను సాధించింది. ఆ తర్వాత rjd అంటే రాష్ట్రీయ జనతాదళ్ 1.57% ఓట్లను సాధిస్తే, ఇక ఇతర పార్టీలు ఇండిపెండెంట్లు కలిపి 21.3% ఓట్లను సాధించడం జరిగింది. ఇది ఆయా పార్టీల యొక్క ఓటింగ్ షేర్.